Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, అది నిజంగా మాట్లాడుకోదగిన అంశమా, మాట్లాడాల్సినంత ప్రాధాన్యత ప్రాముఖ్యత అంశానికి ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకు ఈ పరిస్థితి మరింత పెరుగుతోందే తప్ప తగ్గటం లేదు. మరి ఇది తెలుగు రాష్ట్రాలకు పట్టిన దరిద్రమేమో తెలియదు. ఏదో సనాతన ధర్మం, ఆధ్యాత్మికత, ఇలాంటి విషయాల గురించి చర్చలు జరుగుతున్నాయి, వాదోపవాదాలు జరుగుతున్నాయి, వివాదాలు రేగుతున్నాయి. ఇవన్నీ ఒక పక్కన పెట్టండి. ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి మతం వారిది, ఎవరి అభిమతం వారిది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే ఈ అఘోరాల గురించి, అఘోరీల గురించి. మరి ఏది కరెక్టో తెలియదు, ఎవరు కరెక్టో తెలియదు, అసలు వీరు ఎవరు అనే విషయం కూడా మనకు తెలియదు. వీళ్ళ గురించే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు తాజాగా అంటే గత 6 నెలలుగానో సంవత్సరంగానో మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఒక వ్యక్తి తను అఘోరినను అఘోరనను ప్రవేశించాడు. నానా రచ్చ రభస రొచ్చు చేస్తూనే ఉన్నాడు. ఉన్నాడో ఉందో మనకు అనవసరం. అయితే ఈ వ్యక్తి తానేదో హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి వచ్చానని, వేరే ధర్మాలు హిందూ ధర్మం మీద చేస్తున్న దాడిని అడ్డుకోవడానికి వచ్చానని చెప్పినప్పుడే ఇతని వేషం, భాష ఇవన్నీ చూసి ఎవరూ నమ్మలేదు. ఎందుకంటే గత కొంతకాలంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ అఘోరీల పేరుతో కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో పదే పదే వివిధ యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వటం, వారు మెయిన్ స్ట్రీమ్ సెటిలైట్ ఛానల్స్లో కూడా డిస్కషన్లు కూర్చోవటం, నోటుకొచ్చిన పిచ్చి వాగుళ్ళు వాగటం, తమకు లేని విజ్ఞానాన్ని ప్రదర్శించాలని ప్రయత్నించటం, నవ్వులు పాలవటం మనం చూసాం.
ఎవడో అరవింద్ అఘోరి అనే ఒకడు తానేదో పెద్ద మేధావిని, పూర్వాశ్రమంలో జర్నలిస్ట్ అని చెప్తూ తర్వాత అఘోరిని అయ్యానని వచ్చి రకరకాల ఇంటర్వ్యూలు చేస్తూ ఆఖరికి మొన్న 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అంతకుముందు ఇక్కడ ఖచ్చితంగా కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని లాంటి జోస్యాలు చెప్పి నవ్వులు పాలై తర్వాత క్రమంగా కనిపించకుండా కనుమరుగయ్యాడు. ఆ ఉన్నంతకాలం వచ్చిన ఇంటర్వ్యూల్లో రకరకాల శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, ఎదురు ప్రశ్నించిన వాళ్ళని విమర్శించటం, విరుచుకుపట్టడం ఇలాంటివన్నీ చేశాడు. అంటే ఇలా విరుచుకుపట్టడం, నోటుకొచ్చినట్టు మాట్లాడటం, దుర్భాషలు ఆడటం ఏదో అఘోరి లక్షణంలాగా ప్రవర్తించాడు. అసలు మన దేశంలో ఈ అఘోరీ సంప్రదాయం అనేది ఉందా అంటే, ఒకప్పుడు మనకి ఆదిశంకరాచార్యులు అనే మహా జగద్గురువు 4 సార్లు కాలినడకన ఈ ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 4 సార్లు ఏ ప్రయాణ సాధనాలు లేకుండా పాదయాత్ర మీద నడిచి తిరిగి హిందూ ధర్మాన్ని పునరుద్ధరించిన మహా వ్యక్తి ఆదిశంకరాచార్యుల కాలంలో కాపాలికులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వీరు పరమ శైవులు, అంటే వీరు భయంకరమైన ఆచారాలను పాటించే వ్యక్తులు. శ్మశానాల్లో ఉండటం, కపాలాలను తీసుకుని వాటిలో భోజనాలు చేయటం, శవాలు కాలిన బూడిదని ఒళ్ళంతా పూసుకోవటం, జుట్టంతా జడలు కట్టే విధంగా పెంచుకోవటం, అలాగే ప్రతి క్షణం శివుడి ధ్యానంలోనే ఉండటం, సర్వం శివం అన్నట్లుగా వారి ఆచారాలు వ్యవహారాలు ఉండేవి. కొంచెం హింసాత్మకంగా ఉండే బలులు ఇస్తుండేవాళ్ళు. మనం చదివిన దాని ప్రకారం ఆది శంకరాచార్యుల వారిని కూడా వారు ఒకానొక సమయంలో అడవులో పట్టుకుని బలి ఇవ్వటానికి ప్రయత్నించినప్పుడు ఆ సందర్భంలోనే ఆయన లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చెప్పినట్లుగా ఆ స్తోత్రానికే నరసింహస్వామి వచ్చి ఆ కాపాలికులను తరిమి ఆది శంకరాచార్యులను కాపాడినట్లుగా మనం చదువుకున్నాం, తెలుసుకున్నాం. ఈ విధంగా కాపాలికుల్ని ఆ సమయంలో ఆయన కొంత సంస్కరించారని, వారిని ఒక మామూలు ఈ హింసాత్మక ప్రవృత్తిని వదిలిపెట్టి ఈ శైవ పూజని మామూలుగా చేసుకునేటట్లుగా ప్రోత్సహించారని, కొంత మార్చారని చూసాం. అలాగా అదేవిధంగా ఆదిశంకరాచార్యుల హయాంలోనే పరమశివుడు ఒక చండాలుని వేషంలో వచ్చి ఆయన్ని ప్రశ్నించినట్లుగా, ఆయనకి దాని సమాధానం సరిగ్గా చెప్పలేకపోయినట్లుగా, అప్పుడు ఆయన ఆదిశంకరాచార్యులు ఆ వచ్చింది సాక్షాత్తు పరమశివుడేనని గ్రహించినట్లుగా కూడా మనం చదివాం, తెలుసుకున్నాం. ఈ విధంగా అనాది కాలం నుంచి కూడా ఈ అఘోరి అనే ఒక సంప్రదాయం మన ఆ పూజా విధానంలో అయితే సాధారణ గృహస్థులు కానీ మామూలు ప్రజలు చేసే పూజా విధానంలో కాకుండా పూర్తిగా ఈ సంసార వ్యవహారాలకి దూరంగా, ప్రపంచానికి అతీతంగా, ప్రాపంచిక వ్యవహారాలు ఏమీ పట్టించుకోకుండా పూర్తిగా దూరంగా వెళ్ళిపోయి సమాజానికి దూరంగా ఎక్కడైతే నిర్మానుష్యమైన ప్రాంతాల్లోనో, ఎవ్వరు జనం తిరగని చోట, ఒక పాడుపడిపోయిన భవనాలు, శిథిలమైన కోటలు లేదా కొండ ప్రాంతాల్లో, అడవుల్లో, హిమాలయాల లాంటి చోట్ల, ఎక్కువగా జనసంచారం లేని చోట్ల వీళ్ళు తమ సాధన సాగిస్తూ ఈ విధంగా అఘోరీ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన అఖాడాలు కూడా ఎన్నో ఉన్నాయి ఉత్తర భారతదేశంలో. మనకి దక్షిణ భారతదేశంలో ఈ అఘోరా సంప్రదాయం పెద్దగా ప్రాచుర్యంలో లేదు. మనకి kasi, ఋషికేశ్ లాంటి ప్రాంతాల్లో, బద్రీనాథ్, khedarinat లాంటి పుణ్యక్షేత్రాలు సందర్శించే వారికి ఈ అఘోరీలు కనిపిస్తూ ఉంటారు. ఒక 50-40 సంవత్సరాల క్రితం ఈ కాశీలో ఉన్న శ్మశానాల ఘాట్ల దగ్గర నుంచి సగం కాలిన శవాలను తీసి అలాగే నదిలో విసిరేస్తే ఆ తేలుతూ వచ్చిన శవాలని ఈ అఘోరీలు తీసుకుని వాటిని చీల్చుకుని ఆ పచ్చి మాంసాన్ని తింటారని, ఆ శవాల మీద కూర్చుని తమ సాధన చేస్తారని, ఇలాంటివి ఎన్నో వారి గురించి ప్రచారంలో ఉన్నాయి. వారితో మాట్లాడిన వారు ఉన్నారు. అయితే వారు దాదాపుగా ఎవరితో మాట్లాడటానికి ఇష్టపడరు, సమాజానికి దూరంగా ఉంటారు. ప్రాణాయామాలు లేక నిరంతరం శివుడి ధ్యానంలోనూ ఉంటూ ఒక రకంగా ఈ గంజాయి సేవిస్తూ పూర్తిగా ఈ సమాజానికి లోకానికి అతీతమైన ఒక ప్రపంచంలో వారు జీవిస్తూ ఉంటారు. మిగతా విషయాలు ఏం పట్టించుకోరు. ఈ రాజకీయాలు కానీ ఈ సామాజిక పరిస్థితులు కానీ వారికి అసలు ఏమాత్రం పట్టవు. ఇది అఘోర జీవితం. అయితే ఇప్పుడు తాజాగా ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత, ప్రపంచంలో కమ్యూనికేషన్ వ్యవస్థ పెరిగిన తర్వాత ఈ అఘోరాలు అనేవాళ్ళు క్రమక్రమంగా ఏదో అడవిలో జంతువులు అడవులు తరిగిపోతే సమాజంలోకి వస్తున్నట్లుగా వీళ్ళు కూడా ఈ సభ్య సమాజంలోకి రావటం మొదలుపెట్టారు. ఒక 15 సంవత్సరాల క్రితం మన తమిళ దర్శకుడు బాల ఎంతో రియలిస్టిక్ ఫిల్మ్స్, అంటే సినిమా చాలా నిజానికి వాస్తవికానికన్నా ఇంకా ఎక్కువ అత్యంత వాస్తవికంగా సినిమాలు తీసి ఆ పాత్రలను తీర్చిదిద్దే బాల తీసిన నేనే దేవుణ్ణి అనే సినిమాలో ఆర్య ఈ అఘోర పాత్ర పోషించాడు. మామూలుగా బయట మనం అఘోరాలను చూడకపోయినా ఆ సినిమాలో ఆ పాత్రను చూస్తే వారి మానసిక పరిస్థితి ఏంటి, వారి దైహిక పరిస్థితి ఏంటి, వారు ఉండే లోకం ఏంటి, ఏ విధంగా వారు వ్యవహరిస్తారు అనేది దాదాపు అర్థమవుతుంది. అయితే మనం ఇప్పుడు తాజాగా చూస్తున్న ఈ సీనుగాడు లేదా శ్రీనివాస్ అనబడి ఈ అఘోరాన్ని చూస్తే అసలు వాడు అఘోరా కాదు, ఒక వేషగాడు అనేది ఎవరికైనా అర్థమవుతుంది. కానీ అదే పనిగా ప్రతిరోజు ఏ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ వీడియో చూసినా, దాదాపు ప్రధాన సెటిలైట్ ఛానల్స్లో కూడా ఏదో ఒక చిన్న స్టోరీ అయినా ఈ తతంగం గురించి, వ్యవహారం గురించి, ప్రహసనం గురించి అదే పనిగా ఊదరగొడుతున్నాయి. అసలు అతను అఘోర కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో దానికి సంబంధించిన ఏ ఒక్క లక్షణం కూడా అతనిలో లేదు. అది ప్రతిరోజు ఒక కథనం. ఇప్పుడు తాజాగా ఎవరో ఒక అమ్మాయి, ఇంజనీరింగ్ చదివిన అమ్మాయి, మరి ఏమీ లేదు దీంట్లో. వాస్తవం ఏంటంటే ఆ అమ్మాయి డ్రగ్స్కి అలవాటు పడింది. అలవాటు పడి వీడితో స్నేహం కుదిరింది. వీరిద్దరూ కలిసి దేశ సంచారం చేస్తున్నారు. వీళ్ళ గురించి మన ఛానల్స్ అన్నీ కూడా విపరీతంగా ప్రచారం చేస్తున్నాయి. వీళ్ళతో రోజు ఇంటర్వ్యూలు, లైవ్లు. వాడు కారు వేసుకుని రాష్ట్రాలు దాటి తిరిగేస్తున్నాడు. వాడికి డబ్బు ఎక్కడిదో తెలియదు, వాడికి ఎవరు స్పాన్సర్ చేస్తున్నారో తెలియదు, వాడిని అసలు ఎవరు సమర్థిస్తున్నారో, ఎవరు ప్రోత్సహిస్తున్నారో తెలియదు. నిజంగా హిందూ మతం మీద గౌరవం ఉన్న వాళ్ళు, హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరైనా వాడు ఎక్కడ దొరికితే అక్కడ కాళ్ళు చేతులు విరక్కొట్టాలి, లేదా చట్ట ప్రకారం శిక్షించాలంటే సమాజంలో వాడు సృష్టిస్తున్న న్యూసెన్స్కి వాడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి చట్టంలో వాడు బయటికి రాకుండా ఉండే చర్యలు తీసుకోవాలి. చిన్నా చితగా న్యూసెన్స్ తాగి తందనాలాడిన వాటికే చాలా సివియర్ యాక్షన్ తీసుకున్న పరిస్థితుల్లో ఒక భయంకరమైన ఉన్మాదాన్ని సమాజంలో వ్యాప్తి చేస్తూ ఎందరో ఒక భార్యను పెళ్లి చేసుకున్నాడంట, ఇప్పుడు ఇంకొక అమ్మాయి జీవితంతో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ప్రతిరోజు టీవీ ఛానల్స్ వాళ్ళ గురించే ఘోషిస్తున్నాయి. వాడు ఎక్కడికి వెళ్తే అక్కడ వాడిని సమర్థించేవాళ్ళు, సాష్టాంగ నమస్కారాలు చేసేవాళ్ళు కొందరు. సిగ్గుపడాలి వాళ్ళు, వాళ్ళ మానసిక పరిస్థితికి. వాడు అఘోర ఏంటి అసలు? అఘోర అనే సంస్కృతికి, ఆ విధానానికే వాడు ఏ విధంగానూ సరితూగేవాడు కాదు. ఎవరి అఘోరాలు, ఎవరి నాగసాధువులు, వీరికి మనం ఉంటున్న ప్రపంచానికి, సమాజానికి ఉన్న సంబంధం ఏంటి? వారు వీటినన్నింటిని వదిలిపెట్టే ఆ ప్రపంచంలో అడుగుపెట్టారు. వారికి ఆధ్యాత్మిక సాధన, దైవభక్తి ఇవి తప్ప మరో ప్రపంచం వారికి ప్రమేయం లేదు. వారికి ప్రపంచంతో సంబంధం లేదు. ఈ మనుషులతో వారికి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు లేవు. వారి కుటుంబాలను వదిలేశారు, స్నేహితులు ఉండరు, బంధువులు ఉండరు. అసలు ఏ విధంగానూ ఈ సమాజం అనుభవించే ఏ సౌకర్యాలు, ఏ విలాసాలు, ఏ పరిస్థితులతో కూడా వారికి సంబంధం లేదు. వారు పూర్తిగా తాము చేసే సాధనకే తమ జీవితాలను అంకితం చేస్తారు. దాని ద్వారా వారేం సాధిస్తారు, చివరికి ఏమవుతారు అనేది మనకు సంబంధం లేని విషయం. దాని మీద ఆసక్తి ఉన్నవారు వాటిని తెలుసుకుంటారు. ఆ విధానాన్ని అనుసరించాలనుకున్న వాళ్ళు వారి వెంట పడతారు. కానీ మనకేం సంబంధం దాంతో? మనకెందుకు వచ్చింది ఈ పీడ? ప్రతిరోజు దీనికి సంబంధించిన వార్తలు, సమాచారాలు ఎవరు అడిగారని ఎందుకు దీన్ని జనం మీద రుద్దుతున్నారు? ఎవరైతే ఆ అఘోరా ఉన్నాడో వాడిని పట్టుకుని తెలుగు రాష్ట్రాలకి ఈడ్చుకొచ్చి శాశ్వతంగా ఏదో ఒక జైల్లో పడేసి నాలుగు తగిలిస్తే వాడి దారిలోకి వస్తాడు, వాడి ఒరిజినల్ వేషం బయటకు వస్తుంది. అలాగే వాడితో సంబంధం పెట్టుకున్న వాళ్ళని తీసుకెళ్ళి ఈ మానసిక చికిత్సాలయాల్లో చేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా దారిలోకి వస్తారు, సాధారణ జీవితాలు గడుపుతానికి ప్రయత్నిస్తారు. అంతేగాని అసలు ఈ అఘోర అఘోరి అనే ఈ తతంగంలో పడి ప్రజలు కూడా ఇదొక చర్చనీయాంశంలాగా మార్చేసి దీని గురించి వాదోపవాదాలు, ఇదేదో హిందూ ధర్మం అన్నట్లుగా, హిందూ ధర్మంలో ఇదొక గొప్ప ఆచారం అన్నట్లుగా, ఇది హిందూ ధర్మం కానే కాదు. ఏనాడు మన ధర్మంలో, ఒక సనాతన ధర్మంలో ఈ ఆచారం అనేది లేనే లేదు. వీళ్ళకు ఒక మతంతో కూడా సంబంధం లేదు. వీరు పూర్తిగా సమాజానికి దూరంగా, ఎడంగా, పెడగా వెళ్ళిపోయిన వాళ్ళు. వీళ్ళకి కష్ట సుఖాలు, సంతోషాలు, బాధలు వీటి ఏటితోనూ ప్రమేయం లేదు. వాళ్ళు ఉండే లోకం వేరు, వారి ప్రపంచం వేరు, వారు ఏమైనా ఆలోచిస్తారో లేదో కూడా తెలియదు. నిజమైన అఘోర మనసులో పూర్తిగా శివుడు తప్ప ఇంకో ఆలోచన లేదు. శివ సాన్నిధ్యం, శివుడు అందించే మోక్షం, ఇదే వారి అంతిమ లక్ష్యంగా వారి జీవితం సాగిస్తారు. అంతేగాని ఇలాంటి అడ్డమైన వెధవల్ని పోగేసి వీళ్ళని అఘోరాలని అఘోరీలని పదే పదే ఛానల్స్లో చెప్తూ ప్రజల మనసుల్లో లేనిపోని గందరగోళం, అయోమయం సృష్టిస్తూ ఇలాంటి పోకడల్ని, ధోరణుల్ని ఇప్పటికైనా మానేస్తే మంచిది. అంతేగాని దీన్ని కూడా సమర్థించే హిందూ ధర్మ వీరులు ఎవరైనా ఉంటే అది మీ కర్మ. మీరు కూడా మానసికంగా చికిత్స చేయించుకోవటం మంచిది. ఇప్పుడు మనం చూసేవాడు ఒక వేషగాడంతే. వాడి మొహానికి మూతి నిండా లిప్స్టిక్ పూసుకుని, నెత్తి మీద రోజుకో రకమైన తలకట్టు పెట్టుకుని, కారులో తిరుగుతూ, స్మార్ట్ ఫోన్లు ఉపయోగిస్తూ, ఒకటి కాదు ఒకటికి 3 ఫోన్లు వాడి దగ్గర. వాడు మాట్లాడే భాష, వాడు చేసే సాధన ఏంటో తెలియదు, వాడు ఎక్కడ తిరుగుతున్నాడో, ఎలా తిరుగుతున్నాడో ఎవరో పట్టుకోలేకపోతున్నారంటే దీన్ని ప్రోత్సహిస్తున్నారా? ఇదేమన్నా ధర్మ పోరాటమా? లేదు. తక్షణం దీన్ని ఆపేయండి. మళ్ళీ వాడికి సంబంధించిన ఎటువంటి వార్తలు కానీ, సమాచారం కానీ, ప్రచారం కానీ ఎక్కడా జరగకూడదు. వాడే కాదు, ఏ అఘోరా కూడా ఇలా నలుగురు నోళ్లలో నానటానికి కానీ, నలుగురు ముందుకు వచ్చి మాట్లాడడం కానీ నిజమైన అఘోర ఎవ్వరూ ఇష్టపడరు. అది వాళ్ళు అఘోర కానే కాదు. అది మీరు స్పష్టంగా తెలుసుకోండి, అర్థం చేసుకోండి. అలా ఎవరైనా మాట్లాడటానికి కానీ, మిమ్మల్ని ఒప్పించడానికి కానీ, మీ మీద అందుకు సంబంధించిన విషయాలు రుద్దటానికి కానీ ప్రయత్నిస్తే నిర్మోహమాటంగా నోరు మూసుకోమని చెప్పండి. ఇదే ఈనాటి టాపిక్. మీకు గనక ఈ టాపిక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. Thank you.